అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. మనం అన్నం తినేటప్పుడు ఈ విధంగా చేసినట్లయితే ఒక కల్పాంతం వరకు కూడా అన్నం అనేదే దొరకకుండా ఆ భగవంతుడు శపిస్తాడట. అంటే ఎన్ని సంవత్సరాలో తెలుసా? నాలుగు వందల కోట్ల సంవత్సరాల పైనేనట. ఇక అన్నాన్ని తిరస్కరించినా, ఎవరైనా మనకు అన్నం పెడితే కోపంతో వద్దు అని మనం అవతలకి నెట్టినా, అన్నం తినేటప్పుడు ఏదో ఒక కోపాల కారణంగానో ఏ విధంగానైనా సరే మనం అన్నములో నీళ్లు కానీ పోసి దాన్ని తినకుండా చేసినా, లేదా ఎవరైనా తింటూ ఉంటే వారి కంచంలో నీళ్లు పోసి వాళ్ళు తినకుండా చేసినా ఆ అన్నపూర్ణాదేవి ఆగ్రహానికి మనం గురవుతాము. అయినా ఎవరు ఎంత కష్టపడినా కూడా ఆ భోజనం కోసమే కదండి. ఒక్క ముద్ద భోజనం దొరకక బయట చాలామంది బాధపడుతూ ఉన్నారు. మీకు ఎక్కువైతే ఆ భోజనం వారి ఆకలిని తీర్చుతుంది కదా. ఎందుకు భోజనాన్ని వేస్ట్ చేస్తున్నారు? ఒక గింజను పండించడానికి ఒక రైతు ఎంత కష్టపడుతున్నారో ఒక్కసారి మీరు ఆ కష్టాన్ని చేసి చూస్తే కానీ అర్థం కాదు. అప్పుడు మీకు అర్థమవుతుంది ఆ అన్నం యొక్క విలువ. దయచేసి భోజనాన్ని కానీ నీటిని కానీ వేస్ట్ చెయ్యకండి, వద్దు అని తిరస్కరించకండి. మీకు నేను చెప్పిన మాటలు నిజమే అనిపిస్తే, నా మాటలతో మీరు ఏకీభవిస్తున్నట్లయితే మర్చిపోకుండా వీడియోని షేర్ చేయండి. Thank you.